హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా భక్తులకు టిటిడి గుడ్ న్యూస్, నేరుగా స్వామివారి దర్శనం క్యూ లైన్ లేకుండానే అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. తిరుమలలో భక్తుల రద్దీ తగ్గింది. ఇక మంగళవారం కావడంతో భక్తుల రద్దీ ఎక్కువగా లేదు. నిన్నటి నుంచే భక్తుల సంఖ్య అంతగా లేకపోవడంతో భక్తులు నేరుగా స్వామివారి దర్శించుకుంటున్నారు. ఇక కంపార్ట్మెంట్లలో వేచి ఉండకుండానే భక్తులు నేరుగా క్యూ లైన్ల ద్వారా శ్రీవారిని దర్శించుకుంటున్నారు. ఉచిత దర్శనం, ప్రత్యేక దర్శనం క్యూ లైన్లు కూడా ఖాళీగానే దర్శనమిస్తున్నాయి. వచ్చిన వారు వచ్చినట్లే శ్రీవారిని దర్శించుకుంటున్నారని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు తెలిపారు. ఇక వసతి గృహాలు కూడా పెద్దగా వెయిట్ చేయకుండానే వెంటనే దొరకటంతో భక్తులు ఇబ్బంది పడటం లేదు. వెంగమాంబ అన్నప్రసాదం వద్ద కూడా పెద్దగా రష్ లేకపోవడంతో వచ్చిన భక్తులకు వచ్చినట్లే అన్నప్రసాదాలు శ్రీవారి సేవకులు పంపిణీ చేస్తున్నారు. ఈరోజు తిరుమల వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు ఖాళీగానే ఉన్నాయి. నేరుగా భక్తులు కంపార్ట్మెంట్లలో వేచి ఉండకుండానే దర్శనం చేసుకుంటున్నారు. ఇక ఉచిత దర్శనం క్యూ లైన్లోకి ఈరోజు ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకి టోకెన్ లేకుండానే ప్రవేశించిన భక్తులకు శ్రీవారి దర్శనం ఆరు గంటల సమయం పడుతుందని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు తెలిపారు. అలాగే మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్లు కొనుగోలు చేసిన భక్తులకు శ్రీవారి దర్శనం గంట నుంచి రెండు గంటల సమయం మాత్రమే పడుతుందని అధికారులు తెలిపారు. నిన్న తిరుమల శ్రీవారిని అరవై మూడు వేల తొంభై ఐదు మంది భక్తులు దర్శించుకున్నారు. ఇక వీరిలో ఇరవై మూడు వేల రెండు వందల పదిహేడు మంది భక్తులు తమ తలనీలాలను సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అంతేకాకుండా నిన్న తిరుమల శ్రీవారి హుండీ ఆదాయం వచ్చేసి మూడు పాయింట్ ఏడు రెండు కోట్ల రూపాయలు వచ్చిందని అధికారులు తెలిపారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.